Hello, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే నేనైతే మీకు ప్లెయిన్ శారీ మీద షిబోరి ప్రింట్ ఉన్న sarees అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంది శారీ అయితే. మనకి బ్లౌజ్ అంతా ఏంటి అంటే ఫుల్ వర్క్ అయితే వస్తుంది. కానీ శారీ వచ్చేసరికి చాలా సాఫ్ట్గా ఉంది, అసలు చాలా బాగుంది. అసలు దీని మీద ఏంటంటే మనకి సిల్వర్ కలర్ లైన్స్ అయితే వచ్చున్నాయి. అలానే బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఫుల్ వర్క్ దాని మీద ఏంటంటే మనకి గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే వస్తుంది. అలానే పళ్ళు పాటు చూడండి, మనకి పళ్ళు పాటుకి కుచ్చుళ్ళు అయితే వచ్చేసి ఉన్నాయి. పళ్ళు పాటు దగ్గర పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉంది, అసలు రియల్లీ చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే సెవెన్ ఎయిటీ రూపీస్. మీకు ఎవరికన్నా కావాలి అంటే పైన నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికైతే వాట్సాప్ చేసేసేయండి. అలానే మీకు దీంట్లో ఏంటంటే ఇందులో నైన్ కలర్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం ఏదైనా టెంపుల్కైనా ఏదైనా ఫంక్షన్ వేర్కైనా ఈ శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మనకి పాచి కలర్, నెక్స్ట్ ఏంటంటే గ్రీన్ కలర్, అలానే పింక్ కలర్, అన్ని డార్క్ కలర్సే. మనకి కలర్ కాంబినేషన్కి తగ్గట్టే బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. బ్లౌజ్ అనేది చాలా బాగుంది. అలానే ఇదేంటంటే కొంచెం గ్రీన్, నిండు గ్రీన్ కలర్. నాకైతే ప్రతి ఒక్క శారీ అయితే నచ్చేసింది. తర్వాత ఏంటంటే టమోటో కలర్, రెడ్ ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్. నెక్స్ట్ శారీ అయితే వైన్ కలర్, చాలా బాగుంది అసలు ఈ శారీ అయితే. అలానే మనకి క్లాత్ అనేది కానీ చాలా సాఫ్ట్గా ఉంది, మనకి రిచ్ లుక్ అనేది అయితే ఇస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఎవరన్నా కనుక నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే వీడియో నచ్చితే లైక్ షేరు చేసేసుకోండి. దీని కాస్ట్ అయితే సెవెన్ ఎయిటీ రూపీస్, మీకు free shipping అయితే వస్తుంది. ఎవరికన్నా కావాలి అంటే వెంటనే అయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇదేంటంటే బ్లూ కలర్, ఇది డార్క్ బ్లూ కలర్. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అయితే పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.